పిసినారి తర్కం. రాజపాలెం గ్రామంలో కనకయ్య అనే ఒక వడ్డీ వ్యాపారి ఉండేవాడు. ఆయనకు వడ్డీలకు చక్రవడ్డీలు కట్టి ధనం ఆర్జించాడు. సాటి వాళ్ళు ఆయన వినేటట్టు, ఇతరులు చాటుమాటుగా ఆయన్ని పిసినారి కనకయ్య అనేవాళ్ళు. కానీ ఆయన వాళ్ళ మాటలకు ఏమాత్రం కోపం తెచ్చుకోకుండా, లేనివాడు పిసినారి అయ్యే అవకాశమే లేదు, ఉన్నవాడిలో అంతో ఎంతో పిసినారితనం ఉండడం అవలక్షణమే కాకపోగా అది అవసరం కూడా. అందువల్లనే అలాంటి వాడు డబ్బు అవసరంలో ఉన్నవాళ్లకు వడ్డీకి డబ్బు సర్దుబాటు చేసి సాయపడగలుగుతున్నాడు అనేవాడు. ఒకనాడు కనకయ్య పొలం నుంచి ఇంటికి పోతూ దారి పక్కన చెప్పులు కుట్టి అమ్మే నారన్న దుకాణం కేసి వెళ్ళాడు. నారన్న చెప్పుల బేరం తగిలిందనుకొని ఒక జత చెప్పులు ఆయనకు చూపుతూ, బాబయ్య, మంచి పదును చేసిన చర్మంతో కుట్టిన చెప్పులు, బస్తీలో అయితే 20 రూపాయలకు తక్కువ ఇవ్వరు, నేను 10 రూపాయలకే అమ్ముతున్నాను, తీసుకోండి అన్నాడు. కనకయ్య చెప్పులు కేసి చేదరించుకుంటున్నట్టు చూసి, ఒరే, అరిగిపోని పాదాలకు అరిగిపోయే చెప్పులెందుకు? నేనిక్కడికి వచ్చింది చెప్పుల కోసం కాదు. దారిలో ఎదురుపడ్డ స్నేహితుడొకడు చుట్ట ఇచ్చాడు. అతడి దగ్గర అగ్గిపెట్టె లేదు. నువ్వు చుట్టలు కాలుస్తుండడం చూశాను. ఏది అగ్గిపెట్టి ఇటివ్వు అన్నాడు. ధన్యవాదాలు.